నమస్తే అందరికి, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. బడి పిల్లగాళ్లకు దసరా సెలవులు సురువైనట్టున్నాయి కదా నువ్వు. ఇక బట్టలు బ్యాగులు చదురుకొని మంచిగా అమ్మమ్మ ఇంటికి నాయనమ్మ ఇంటికి పోయేదందుకు సురువైతున్నారు సిటీలున్న జనాలంతా. సిటీలకెళ్ళి షీమ లెక్క లైన్లు కట్టినాయి కార్లు బస్సులు బండ్లన్నీ. టోల్ గేట్ల కాడ కిలోమీటర్ దాకా జామ్ అవుతుంది ట్రాఫిక్. ఇంకా రేపు ఎల్లుండి ఎట్లుంటుందో. అండ్లయ్యాల ఫస్ట్ బతుకమ్మ ఈయనే ధూమ్ధామ్గా ట్రాఫిక్ జామ్ అవుతుంది. బతుకమ్మ ఆడనికి మస్తు మంది సురువైతున్నారు. ఇక నేను కూడా వార్తలు చెప్పి దబ్బున ఇంటికి పోయి బతుకమ్మ మంచిగా వేర్చి ఆడనికి పోయేస్తా. బయట అయితే దొంగల భయమని బ్యాంకుల పైసలు దాస్తుంటారు జనాలు. ఇక బ్యాంకు వాళ్ళు జరంత తక్కువ వడ్డీ ఇచ్చినా సరే సొమ్ములు భద్రంగా ఉంటాయని బ్యాంకును బాగా నమ్మి పైసలు జమ చేస్తారు. అయితే కంచే చేను మేసినట్టు కొందరు బ్యాంకు సిబ్బందోళ్లే గజ దొంగలు మోపైతుర్రు. జనాలు దాచిన సొమ్ములను పందికొక్కు లెక్క బుక్కిపోతుర్రు. ముఖ్యంగా మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న కొన్ని సర్కారు పెద్ద బ్యాంకులలో పైసలేస్తే మాత్రం దొంగ చేతికే తాళాలు ఇచ్చినట్టు అవుతుంది కథ.
రాను రాను రాజుగుర్రం గాడిది కాదు కంచెర గాడిదే తయారవుతున్నట్టున్నది కదా కొన్ని సర్కారు బ్యాంకుల ముచ్చట చూస్తుంటే. అసలు భద్రం అని బ్యాంకుల్లో పైసలు వేస్తే అసలుకే ఎసరు పెడుతున్నారు అలా పనిచేసే కొందరు సిబ్బందులు. మొన్న మంచిర్యాల జిల్లా చెన్నూరు, నిన్న నర్సాపూరు, ఇవాళ కడెం లింగాపూర్ బ్రాంచ్లో కూడా గసంటి కథనే అయింది. నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ ఎస్బీఐ బ్రాంచ్ల మహిళా సంఘం గ్రూపులో పైసలు డిపాజిట్ చేస్తే అందులోకెళ్ళి 4.5 లక్షలు మాయం చేసిండు బ్యాంకులో పనిచేసేటైనా. మహిళా సంఘం వాళ్ళు కట్టిన పైసలను వాళ్ళ ఖాతాలో జమ చేయకుండా సొంత ఖాతాలే వేసుకున్నాడు. మహిళా సంఘాల వాళ్ళంతా కలిసి 15 లక్షలు ఖాతాలు వేసుకుంటే 11 లక్షలే చూపించి కడమ ఆ బుక్క పెట్టిండట పనిమంతుడు. గిట్లనే లోన్ తీసుకుందామని మహిళా సంఘం లీడర్ అక్క పోయి బ్యాంకుల బ్యాలెన్స్ చెకింగ్ చేపిస్తే 11 లక్షలే ఉన్నాయని చెప్పే వరకు కంగు తిన్నది. అగో మేమంతా ఇప్పటి వరకు 15 లక్షలు జమ చేస్తే గింత తక్కువ ఎట్లుంటాయని బ్యాంకు ముంగట లొల్లి చేసింది.
మేము ఎంత కష్టపడి మేము రూపాయి రూపాయి కూడా చేస్తే నెల నెల వరకు మేము కడుతున్నాము. మాకేమన్నా పుక్యానికి ఇచ్చిండ్రా వాళ్ళు? వాళ్ళు వడ్డీతోటి తీసుకుంటారు కదా, మేము కూడా మాకు కూడా వడ్డీతోటి ఇవ్వాలని పోరాడితే వడ్డీతోటి 12,000 కలిపి ఇచ్చేసిండు.
ఏడ తప్పిదమైందో చూసి మీకు న్యాయం చేస్తే ఒకరోజు టైం ఇవ్వమని బ్యాంకు మేనేజర్ సముదాయించిండట. ఇక బ్యాంకు మేనేజర్ చేసిన ఇంటర్నల్ ఎంక్వైరీలో ట్రాన్స్ఫర్ అయిపోయిన సిబ్బందోడు ఒకడు పందికొక్కు తిన్నట పైసలు తిన్నాడని ఎరకైంది. ఇక మేనేజర్ నోట్ల పచ్చెలకాయ పడ్డట్టు అయిపోయింది. ఇజ్జత్కా సవాల్ అనుకొని అప్పటికప్పుడు కడమ 4 లక్షల రూపాయలు మహిళా సంఘాల ఖాతాలకు కొట్టిండు. ఇట్లా ఒక గ్రూపులో పైసలే గిట్ల తిన్నారంటే మన పైసలు ఏమైనాయని చూస్తే అన్ని గ్రూపుల పైసలు కూడా గట్లనే సొంత ఖాతాలకు మలుపుకున్నారట. ఇక ఈ సంగతి ఎరకై మండలంలో ఉన్న మహిళా సంఘాల అంతా వచ్చి బ్యాంకు ముంగట లొల్లి చేసిరు.
వాళ్ళు ఎట్లా తీసుకున్నారో తెలియదు, దాంట్లోకి వెళ్ళి జమ పైసలకి మళ్ళీ ఎట్లా వేసిండో తెలియదు.
వాళ్ళు ఎట్లా వేసారో తెలియదు, అన్ని వాళ్ళ చేతుల్లో అయిపోయినాయి.
ఫస్ట్ అది బ్యాంక్ సార్లు పెద్ద సార్లు ఏంది అందరు అనుమతి ఎట్లా తీసుకుంటారు వాళ్ళు?
సారు ఉంటేనే కదా అందరు అనుమతి ఉంటుంది దాంట్లో.
బ్యాంకు మేనేజర్ నల్లముఖం వేసుకున్నాడు. మా పైసలు మాకు పడే, నీ బ్యాంక్ వద్దు నీ కథ వద్దు, గింత దొంగలు ఉంటారువే, మేము కష్టం చేసుకొని రూపాయి రూపాయి ఎక్కడికి వస్తుందని బ్యాంకులు వేస్తే పందికొక్కు లెక్క తింటారు, లక్షల లక్షల జీతాలు తింటుర్రు, సిగ్గులేదువే మీకు అని తిట్టిపోసి బ్యాంకు ఖాతాలున్న పైసలన్నీ మాకు పడేయరు అని చెప్పి అప్పటిదప్పుడు విత్డ్రా చేసుకొని పోయిర్రు, అకౌంట్లు రద్దు చేసుకొని. పేరుకేమో పెద్ద బ్యాంకు, గీ కథ చేయొచ్చా అని అడిగితే మేనేజర్ కుయ్యి అంటలేడు కయ్యి అంటలేడు. మరి ఎస్బీఐ పెద్ద ఆఫీసర్లు బ్యాంకు కన్నం వేస్తున్న ఇటువంటి ఇంటి దొంగలకు ఎట్లా బుద్ధి చెప్తారో చూడాలి. బ్యాంకులో పనిచేసి పైసలు సైడ్ చేస్తే ప్రతోడు లక్కీ భాస్కర్ గాడు, షిప్పకూడు తినే భాస్కర్ అవుతాడని యాదుంచుకోవాలి. నిన్ని అలా బ్యాంకులలో ఇటువంటి మోసాలు చూస్తుంటే వెనకటి కాలం లెక్క జనాలు మళ్ళా భూమిలో బొందల దోడ పైసలు దాచుకోవాలని ఏమో పోరి.
మన్వడో మన్వరాలో పుడితే అమ్మమ్మలు తాతలు ఆ పిల్లగాళ్ళ మెడల బంగారు గొలుసేసి మస్తు మురుస్తారు, ఉంగరాలు కూడా వేపిస్తారు, బంగారు వెండి మొలతాలు కూడా వేయిస్తారు. అసలు కంటే కొసరు ముద్దని మస్తు గాౌరంగా చూసుకుంటారు. అయితే ఈ మహారాష్ట్రలో కూడా సంటి పిల్లగాళ్లకు గట్నే బంగారు ఉంగరాలు తొడిగిర్రు. కాకుంటే వాళ్ళు నాయనమ్మలో అమ్మమ్మలో కాదు, మరెవలు చూసేద్దాం పారి.
నసీబ్ అంటే ఈ పసిపిల్లలదే పోరి. మోడీ సార్ పుట్టినరోజున సర్కారు దవాఖాన్లలో పుట్టిన 42 మంది పిల్లగాళ్లకు 42 బంగారు ఉంగరాలు ఇనామిచ్చిర్రు మహారాష్ట్ర బీజేపీ లీడర్లు. మహారాష్ట్ర కోల్హాపూర్లో ఉన్న సిపిఆర్ దవాఖాన్లో పుట్టిన 8 మంది పిల్లగాళ్లకు ఉంగరాలు తొడిగిండు అక్కడి సాంస్కృతిక శాఖ మంత్రి ఆశీష్ సారు. మోడీ సార్కు 75 ఏళ్ళు నిండినాయి అన్న సంబరంలో ఈ ఇనాములు ఇచ్చినామని చెప్తున్నారు. మొత్తం జిల్లాలో సెప్టెంబర్ 17 తారీఖు నాడు 42 మందికి డెలివరీలు అయినాయట. అగో వాళ్ళందరికీ ఉంగరాలు గిఫ్టులు ఇచ్చిర్రు ఇట్లా. అంతేకాదు, ప్రధాని మోడీ సార్ పుట్టినరోజు నాడు పుట్టిన ప్రతి ఒక్కరికి 2 చందనం చెట్లు కూడా చేతిలో పెట్టిర్రు. ఇక ఆ చెట్లు 18 ఏళ్ళ తర్వాత వాళ్ళ లెక్కనే పెరిగి 50 లక్షల ఇలువ కల్లా చందనం చెట్లు అయితాయట. ఇక వాళ్ళకి అప్పుడు ఆర్థిక భద్రత కూడా ఉంటుందని చెప్పుకొచ్చిర్రు బీజేపీ లీడర్లు.
या पद्धतीने सांस्कृतिक कार्य विभागामध्ये ज्यांना आम्ही पारितोषिक देतो त्या कन्या आणि मुली असतील त्यांना सुद्धा या योजनेत घेता येऊ शकतं का? या सगळ्याचा खर्च करून आम्ही भरतो.
అగో మా తెలంగాణలో కూడా అధికార పార్టీలు పెళ్ళైన ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తామని ఈ తాపక హైకమాండ్ లీడర్ల బర్త్డే రోజున అవి ఇస్తారో లేదో చూడాలి అనుకోబట్టిరట ఈ సంగతి ఎరకైన తెలంగాణలో. లేదంటే వీళ్ళు చేసినట్టు 2 చంద్రం చెట్లు 2 గంధం చెట్లు ఇస్తే కూడా మళ్ళీ 20-30 ఏళ్ళకు అవి కూడా 50 లక్షల కోటి రూపాయల మాలైతాయని అనుకోబట్టిరట చందనం చెట్లు గంధం చెట్ల గురించి తెలిసిన వాళ్ళు.
శానా జాగల్లా సర్కారు బళ్ళు కాలేజీల కథ ఎట్లున్నదో తెలిసిందే కదా. ఎప్పుడు స్లాబు పెచ్చులూడి నెత్తులు వలుగుతాయో తెలియదు, ఎప్పుడు గట్టిగా వాన పడితే గోడలు కూలుతాయో తెలియదు, క్లాస్ రూమ్లుంటే బాత్రూమ్లు ఉండవు, కుర్చీలు ఉండవు, బెంచులు ఉండవు, తాగుదామంటే కనీసం నీళ్లు కూడా ఉండవు, ఉబ్బరియకుండా ఫ్యాన్లు కూడా ఉండవు, ఏదో పడావు పడ్డట్టే ఉంటాయి. ప్రైవేట్ బళ్ళు కాలేజీలు నడిపించేటోళ్ళే మంత్రులు లీడర్లు ఉన్నారు కాబట్టి వాటిని కాంతే మనకేం గిరాకుంటుందని వాటిని బాగు చేసుడు మహాపాపం అనుకుంటారు చాలా మంది లీడర్లు. కానీ గీసారు గట్ల లేడుల్లో.
సంగారెడ్డి సర్కారు మహిళా డిగ్రీ కాలేజ్ ఊపిరి పీల్చుకోయిగా. కొద్ది రోజులల్లా మహిళా డిగ్రీ కాలేజ్ రూపురేఖలే మారబోతున్నాయని మాటిచ్చిండు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సారు. మీ కాలేజీకి ఏమేం కావాలో నాకు చెప్పు, అవన్నీ ఎట్లా చేపియాలో నేను చూసుకుంటానికి వచ్చిండు.
మీకు కాలేజ్ ఎడ్యుకేషన్ పరంగా సంబంధించిన రూమ్స్ ఏంది డిమాండ్, ఎంత కావాలని మీకు అంటే ఏమన్నా అపరాధం మీకు ఏమైనా ఉందా?
అవును సార్. మాకు సార్ మాకేంటంటే మెయిన్ ఇవి అన్నీ ఈ మధ్య అన్నీ మాకు కంప్యూటర్ కోర్సెసే ఉన్నాయి. సో కంప్యూటర్స్ లేవు. ఫైర్ యాక్సిడెంట్ అయింది, అన్ని కంప్యూటర్స్ కాలిపోయాయి. మేము ఏదో కొంచెం
సార్, ఇంకొక 10 క్లాస్ రూమ్లు కావాలి. ఇంకొక 100 అకామిడేషన్కి మాకు హాస్టల్ కావాలి.
అదనంగా
సార్ నిన్న మహిళా కాలేజీలో పోయి మొత్తం కళ తిరిగిండు. ఇక ఆడున్న లెక్చరర్లు, స్టూడెంట్లు, సార్ మా క్లాస్ రూమ్స్ చక్కగా లేవు, స్టాఫ్ రూమ్ కూడా లేదు, ఏడ కూర్చుంటే అదే స్టాఫ్ రూమ్ అయిపోతున్నది, కంప్యూటర్ ల్యాబ్ లేదు, కాలేజీలో ప్రోగ్రామ్ చేస్తే ఆడిటోరియం కూడా లేదు, ఇక అవన్నీ చేస్తే మా కాలేజీకి ఏం డోకుండా సార్ అని చెప్పి చెప్పిర్రు అక్కడ ఉన్నోళ్ళు. అట్లయితే అవన్నీ నాకు రాసి నేను సీఎం సార్కు, శ్రీధర్బాబు సార్కు, దామోదర్ సార్కు చెప్పి దబ్బున పని చేపిస్తానికి వచ్చిండు జగ్గారెడ్డి సారు. నేను అడిగితే మా సీఎం కాదన్నాడు, మీరేం ఫికర్ పడకురని చెప్పిండు. అయితే ఈ కాలేజీల రూపురేఖలు మారుస్తే నియోజకవర్గంలో ఉన్న ఆడపిల్లలకు మస్తు మేలవుతుందట. ఏం తక్కువ 1000 మందికి మీదనే ఈ కాలేజీలో చదవచ్చట. అందుకే పట్టుబట్టి కాలేజీ ఆలతు నేనే దగ్గరుండి మారుస్తా, ఆడపిల్లల తిప్పలు తీరుస్తా అని స్టూడెంట్లకు మాట ఇచ్చిండు సారు. చూడురి జగ్గన్న సార్ రూలింగులో లేకున్న రువ్వడి మాత్రం అసలే తగ్గుతలేదు పో.
అన్ని పాత బిల్డింగ్లే కదా, రైట్.
పడిపోయాయి సార్, మొత్తం పడిపోయాయి.
కొత్త బిల్డింగ్ 1000 మంది స్టూడెంట్స్ వాళ్ళ దగ్గర తీసుకోండి. ఒక్కొక్క క్లాస్ రూమ్లో ఎంతమంది, ల్యాబ్స్ ఎన్ని, స్టాఫ్ ఎంత, లైబ్రరీ ఏంటిది, ప్రతిదీ వాళ్ళు ఏమేమి అడుగుతున్నారో కూర్చొని అవన్నీ కూడా తయారు చేయాలి.
అండ్ లైబ్రరీ.
ట్రంప్ వచ్చిండని మంచిగా ముగ్గులేసిర్రు, ట్రంప్ వచ్చిండని పరదలు కట్టిర్రు, ట్రంప్ కోసం గుడి కట్టిర్రు, ట్రంప్ గెలవాలని మస్తు పూజలు చేసిర్రు, హోమాలు కూడా కాల్చిర్రు తీర్రి. సీన్ కట్ చేస్తే అదే ట్రంప్ ఇప్పుడు గెలిచి మనకు కాల్చి వాతలు పెడుతుండు. అమెరికా నౌకర్లు అమెరికా వాళ్ళకే అని H1B visa మీద పోయిన వాళ్ళ ఫ్యూచర్కు ప్యాచ్లు వేసుకునే కథ వేసిండు ఇప్పుడు.
ట్రంప్ కాక గెలవాలని మన ఇండియన్లంతా సోపేస్తే అదే ట్రంప్ ఇవాళ మనో లెవెల్ ఉండొద్దని లేపేస్తున్నాడు. నువ్వు మనోనివే అని మనం అనుకున్నాం, చెల్ మీరు ఎన్నటికైనా మాకు పగోళ్ళే అని కాకంటున్నాడు. మా అమెరికా మాత వర్దిల్లాలి, జై జై అమెరికా మాత, మా నిధులు మా వాళ్ళకే ఖర్చు పెట్టాలి, మా కొలువులు మా వాళ్ళకే ఇయ్యాలి, మీ ఇండియా ప్రాన్స్ తింటాం కాబట్టి మీ బ్రౌన్స్ మా వైట్ ఒకటే అనుకోవద్దని వైట్ హౌస్లో కూర్చొని మళ్ళీ పిడుగు నెత్తి మీద పడేసిండు. అమెరికాలో కొలువు చేద్దామని H1B వీసాల మీద పోయిన వాళ్ళు ఉంటారు కదా, ఇక ఇప్పటి సంది వాళ్ళందరినీ $1,00,000 కట్టి నౌకరు చేసుకోమని చెప్తున్నాడు. $1,00,000 అంటే మన పైసల్లో ఏం తక్కువ 88 లక్షల చిల్లర. ఇంతకుముందు ఇదే H1B visa fee $200 అంటే జస్ట్ 17,600 రూపాయలు ఉంటుండే. అగో ఆ 17,000 రూపాయలున్న ఫీజును కోటి రూపాయల దగ్గర దగ్గర చేసిండంటే మన వాళ్ళ మీద ఎంత పగ పట్టిండో చూడురి. ఈ H1B వీసాలను నమ్ముకొని పోయిన వాళ్ళ దాంట్లో 100కి 70 మంది మళ్ళీ మనోళ్ళే ఉన్నారు. అందుకే మనల్ని ఇట్లా ఇండైరెక్ట్గా దెబ్బ మీద దెబ్బ కొడుతున్నాడు ట్రంప్ కాక. నేను చెప్పినట్టు ఇంటలేరు, నాకే మరబడుతున్నారు, ఇండియాను ఎట్లయినా లేవకుండా దొక్కాలని ట్రంప్ కాక అరుంధతిల పశుపతి లెక్క సలసల మసిలిపోతున్నాడు. తల పగ తోక సుట్టం అన్నట్టు మోడీ నాకు ఫ్రెండ్ అనుకుంటేనే ఇగో ఇట్లా చేసేది చేస్తూనే ఉన్నాడు.
అటు మన మీద సుంకాలేయమని యూరోపోలో కూడా వార్నింగులు ఇచ్చి మనల్ని బబులుగా నవిలినట్టు నవ్వులాలని చూస్తున్నాడు. దీంతో లక్షలు ఖర్చు పెట్టుకుని అమెరికా పోయిన వాళ్ళు ఆగమవుతున్నారు. ఇప్పుడు మన జోలికి రాడని ట్రంప్ నమ్ముకొని వస్తే కుక్కతోక పట్టుకొని మిసిసిపి నది ఈదినట్టు అయింది కదరా అని ఎత్తికొట్టుకుంటున్నారట H-1B visa వాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే ఏమున్నదక్కో అమెరికాలో నాకు ఇంకా ఏమున్నదక్క అని మనోళ్ళంతా ముల్యామూట చదువుకొని రిటర్న్ విమానం ఎక్కే టైం దగ్గర పడ్డట్టే అయిపోయింది పో.
రోడ్ల మీన్నో కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు చేసినప్పుడు సరైన పత్రాలు లేని బండ్లను సీజ్ చేసి పోలీస్ టౌన్లో పెడుతుంటారు కదా పోలీసు వాళ్ళు. అట్లా సీజ్ చేసిన బండ్లను తీసుకుపోయేటోళ్ళు లేక ఏండ్లకేండ్లు అక్కడనే మూలకు వాడి జంగు పట్టి ఖరాబ్ అవుతుంటాయి. వేలకు వేలు లక్షలకు లక్షలు పోసి కొన్న బండ్లను ఎందుకట్లా పాడు చేయాలి అని బాధ అనిపించినట్టున్నది ఈ పోలీస్ ఆయనకు. కనీసం కొన్ని బండ్ల కన్నా విముక్తి కల్పియాలి అనుకొని ఏం చేసిండో చూసిరా పోర్రి.
ఏం చేసిండో చెప్పే ముంగట ఈ ఫోటోని ఒక్కపారి మంచిగా చూడాలి. నిందితుల ఫేస్లకు ఆస్మాన్ రంగు పాలిథిన్ కవర్లు చుట్టున్నాయి కదా, మరి దొంగలతోటి సావాస దోషమో ఏందో గాని వీళ్ళ పక్క పంటే మార్కర్తోని సర్కిల్ చేసిన ఈ కానిస్టేబుల్ జగదీష్ అన్న కూడా వీళ్ళ లెక్కనే ఫేసుకు కవర్ చుట్టేటందుకు అన్ని అర్హతలు సంపాదించిందట. ఎట్లా అంటే పైసలు ఎవలైనా పైసలే, బండ్లు ఎవలు అయినా బండ్లే, సీజ్ చేసిన బండ్లు సిలుమొచ్చి పాడైతే ఏమొత్తది అని పోలీస్ స్టేషన్లో సీజ్ చేసి పెట్టిన 5 బండ్లు అమ్ముకున్నట. కర్నూలు జిల్లా కోడుమూరు పోలీస్ స్టేషన్లో కొలువు చేసే ఈ పోలీస్ ఆయన సరైన పత్రాలు లేవని పోలీసు వాళ్ళు సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెడుతుంటారు కదా, ఈ అసుంటి బండ్లే అన్నట్టు అగ్వసగ్వకే ఈ 5 బండ్లను అమ్ముకున్నట కాక. సీజ్ చేసిన బండ్లు మళ్ళా వాపస్ గుంటపోతందుకు ఎవ్వరు రారు, వచ్చినా మనల్ని ఎవర్రా అడిగేదన్న ఫీలింగ్లో ఉన్నట్టుండు. కాగితాలు కమ్మలు ఏం లేకున్నా మేనేజ్ చేసి మందుకు అమ్ముకున్నట. ఇవాళ అడిగితే నా పేరు చెప్పమన్నాడట ఇంకా. కానీ గాచారం పాయింట్లో కూర్చుంటే బెల్టే పామై గరుస్తుంది అన్నట్టు ఈ 5 బండ్ల ఓనర్లు వాళ్ళ కళ్ళ ముంగటనే తిరుగుతున్న బండ్లను చూసి ఒరిజినల్ ఆర్సీలు పట్టుకొని మా బండ్లు మాకు కావాలని పోలీస్ స్టేషన్కి వచ్చిరట. ఇక వాళ్ళని చూసి తెల్లమొఖమేసుడు కోడుమూరి పోలీసు వాళ్ళ వంత అయింది. ఆయనతో ఏడ ఇజ్జత్ పోతుందని ముచ్చట బయట పడకుండా సీక్రెట్గా పెట్టి అమ్ముకున్న బండ్లను వాపసు పట్టుకొచ్చిరట. ఇంతటి ఘనకార్యం చేసిన కానిస్టేబుల్ జగదీష్ కాకను సీక్రెట్గా విచారణ ఎత్తున్నారట. కానీ కంచే చేను మేసిందన్నట్టు లేదు ఈ కానిస్టేబుల్ ముచ్చట. ఇదివరకు ఓ స్కూటీని అమ్ముకుంటే అది కూడా రికవరీ చేసిరట. అంతకుముందు ఆదోని పోలీస్ స్టేషన్లో పనిచేసినప్పుడు కూడా సారు ఇసుంటి మంచి మంచి లలిత కళలు షాన్నే చేసిండని పేరు పడ్డాడట. ఇక ఇప్పుడు ఈ కోడుమూరి పిఎస్ల ఖాతా తెరిచి కౌంటింగ్ స్టార్ట్ చేసిండన్నట్టు. మరి ఇట్లా మంది సొమ్మును అక్రమంగా అమ్ముకొని సొమ్ము చేసుకున్నాక ఈ పోలీస్ ఆయనకు మంది బండ్లు కొట్టేసి అమ్ముకునే దొంగోనికి ఏం తేడా ఉన్నట్టు? పోలీస్ నౌకరీ చేస్తున్నా అంటే అధికారికంగా మంది బండ్లను అమ్ముకునే లైసెన్స్ వచ్చినట్టే ఫీల్ అవుతుండా ఇట్లా అని కోడుమూరి కానిస్టేబుల్ గారి బండ్ల దొంగతనాన్ని చూసిన జనాలంతా అనుకోవట్టిరట.
అప్పుడప్పుడు మన నీడనన్నా మనకు అవుపడకుండా ఉంటుందేమో కానీ దొంగలు మాత్రం 24/7 మనల్నే ఫాలో అవుతున్నారా ఎట్లా అనిపిస్తుంది కొన్ని ముచ్చట్లు చూస్తుంటే. ఇంటికి తాళమేసిపోతే ఇల్లు దోసుకుంటున్నారు, మెడల పుస్తెలు తాడుంటే గుంజుకపోతున్నారు, పైసలు పట్టుకొని బస్సులనో రైళ్ళనో ప్రయాణం కడితే తెలియకుండా మాయం చేస్తుర్రు. గసోంటి దొంగలున్న జమానాల ఎంత భద్రంగా ఉండాలి ఏం కథ. కానీ ఈ పెద్దక్క చూడుండ్రు వల్ల లోకంలో ఉన్నోళ్ళంతా సత్య హరిశ్చంద్రులన్న ఫీలింగులు ఉన్నట్టున్నది. బ్యాగును బస్ స్టాండ్లో పెట్టి బాత్రూమ్కి పోయొచ్చిందట అమ్మ. ఉంటాయా ఇక?
తప్పితే తుప్ప అన్నట్టు మాయం చేస్తున్నారు దొంగలు నిన్నీయాల. చూస్తూనే ఉన్నాం కదా, బ్యాంకుల పైసలు డ్రా చేసుకొని బండ్లను కార్లను పెట్టి ఎటన్నా పోయొస్తే ఎట్ట మాయం చేస్తున్నారు. మరి ఇసొంటి కాలంలో ఎంత పైలంగా ఉండాలో ఏం కథ. కానీ భద్రాచలంకెళ్ళి బస్సులో విజయవాడ పోతున్న ఈ ఎడవల్లి మరియమ్మ అనే పెద్దక్క తిరువూరు బస్టాండ్లో దిగి బ్యాగును బయట పెట్టి బాత్రూమ్కు పోయొచ్చిందట. అట పోయొచ్చినాక ఏమైందో చెప్పుకరా అక్క. ఇక
నేను భద్రాచలం నుంచి ఇక్కడికి వచ్చాను సారు. ఇక్కడికి వచ్చి నేను బాత్రూమ్కి వెళ్ళాను, మళ్ళీ మంచినీళ్ళు తీసుకున్నాను. మంచినీళ్ళు తీసుకొని అక్కడ కూర్చున్నాను వెళ్ళి. ఈ లోపల బస్సు వచ్చిందని లేచి సంచించుకొని అక్కడికి వెళ్ళాను. అది ఫ్రీ బస్ కదన్నారు, మళ్ళీ 5 నిమిషాలు కూర్చున్నాను. ఈ లోపల మళ్ళీ బస్సు వచ్చిందని ఎక్కాను. లోపలికి వెళ్ళాక చూసుకుంటే పర్సు లేదు. ఇంక దిగి వచ్చేసాను. ఇంక ఇది జరిగింది సార్.
ఓసిని పాడైపోను. మరి ఇదేమన్నా అలనాటి రామాయణ కాలం అనుకుందో, ఆ సత్యహరిశ్చంద్ర మహారాజు కాలమే అన్న ఫీలింగ్లో ఉందో గాని బ్యాగు గట్ల బయట పెట్టిపోతే ఉంచుతారా అక్క? బ్యాగు చేతులు ఉండగానే మనకు తెలియకుండా పర్సులు నగలు మాయం చేయబట్టే దొంగలు. ఇక అట్లా లడ్డు కావాలా నాయనా అన్నట్టు ఆఫర్ ఇస్తే అందుకొని అవతల పడకుండా ఉంటందుకు వాళ్ళు ఏమన్నా నీతికి నిజాయితీకి మారు పేరు అసంటి క్యారెక్టర్లా? దొంగలక్క దొంగలు. ఇంతకా బ్యాగులో ఏమేమి ఉండే?
మొత్తం 90,000 ఉంటాయి అమౌంట్ ఒకటే. ఇంక అందులో 50,000 చెక్ ఒకటి ఉంది సార్. ఇంకా అందులో ఇంక ఇంటి తాళాలు అంటే మామూలే. ఇంకా అవన్నీ ఇంకా పర్సు కూడా చిన్న పర్సు కూడా కాదు, పెద్ద పర్సు, ఇట్లా పట్టుకునే పర్సు. నేను ఎప్పుడు పట్టుకునేదాన్ని, ఎందుకంటే ఇందులో పడేసుకున్నాను గమ్మున.
అయ్యయ్యో వాళ్ళ చేతులు ఇరిగిపోను. 90,000 రూపాయల నగదు పైసలు, 50,000 రూపాయల చెక్కు ఉండేనట. బ్యాగుల పర్సును కాదు, ఛాన్స్ ఇస్తే నీడను కూడా మాయం చేసేటంత షార్ప్ ఉన్నారు నిన్నీయాల. ఇక అక్కడి ఆర్టీసీ అధికారులు ఉండి తిరువూరి పోలీసు వాళ్ళకు సమాచారం ఇస్తే వచ్చి దర్యాప్తు చేస్తున్నారట. సీసీ కెమెరాలు ఉన్నాయో లేవో బస్ స్టాండ్లా, లేకపోతే మాత్రం అంతే కథ అవుతుంది. పాపం ఆ దొంగలు దొరుకుతారో లేదో చూసిరు కదా, గోతికాడ నక్కలు కావాలి ఉంటున్నాయో లేవో కానీ నిన్నీయాల బస్ స్టాండ్లు రైల్వే స్టేషన్లనే కాదు, అడుగు అడుక్కు దొంగలు తయారుంటున్నారు దోసుకపోతందుకు. పైలం జరా.
మొత్తం 90,000 ఉంటాయి అమౌంట్ ఒకటే. ఇంక అందులో 50,000 చెక్ ఒకటి ఉంది సార్. ఇంకా.
టాకీస్లా కొత్త సినిమా రిలీజ్ అయిన వారం దాకా పెంచిన రేట్లే ఉంటాయి టికెట్లే. ఏ అంత రేటు పెట్టి ఏం చూస్తాం, ఇప్పుడైనా అదే సినిమా, అప్పుడు చూసినాం అదే సినిమా, పైసలు ఎందుకు ఊకే దండుగా అనుకునేటోళ్ళైతే ఓ వారం 10 రోజులైనాక నిమ్మలంగా చూస్తారు. కానీ హీరోలు హీరోయిన్ల అభిమానులకు గట్లుండదుల్లో. టికెట్ రేటు ఎంతైనా సరే తగ్గేదేలే, రిస్క్ అయినా మంచిదే, ఫస్ట్ నాడు ఫస్ట్ షోకే సినిమా చూసి తీరాలే అని ఉంటుంది కొంతమందికి.
1000 రూపాయల బెనిఫిట్ షో టికెట్ను బ్లాక్లో 5000 పెట్టైనా చూస్తారు, ఇదంతా కామనే. కానీ గీ పవన్ సార్ వీరాభిమాన అయితే ఏకంగా 1,00,000 రూపాయలు పెట్టి ఓజీ టికెట్ కొన్నాడట.
OG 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 cinema release date ఈ 25 తారీఖు అని తెలిసిన కాడికెళ్ళి పూనకాలతో లోడింగ్ అవుతున్నారు పవన్ సార్ ఫ్యాన్స్ అంతా. ఎప్పుడెప్పుడు ఆ రోజు వస్తుందా అని నిమిషం నిమిషం సెకండ్ సెకండ్ను భారంగా గడుపుతున్నారట. ఇక టికెట్ల ముచ్చటకొస్తే అటు ఏపీలా ఇటు తెలంగాణలా బెనిఫిట్ షో టికెట్ల రేట్లు పెంచుకోవచ్చని పర్మిషన్లు వచ్చాయి కదా. ఇక టికెట్లు ఇచ్చుడు శురువైంది. ఆన్లైన్లో టాకీస్ల కాడ టికెట్లు కొంటనే ఉన్నారు. అయితే ఓజీ సినిమా ఫస్ట్ టికెట్ మాత్రం చిత్తూరులో ఉండేకి శ్రీరామ్ లోచన్ అనేట ఆయన 1,00,000 రూపాయలు పెట్టి కొన్నాడట ఏకంగా. చిత్తూరులో ఉన్న రాఘవ థియేటర్లో ఈ టికెట్ కొని జనసేన పార్టీ పేరు మీద చెక్కు రాసిచ్చిండు. ఈ పైసలను ఏదన్నా అభివృద్ధి కార్యక్రమానికి వాడాలని కోరుతున్నట. మరి ఒక్క టికెట్కు 1,00,000 రూపాయలు ఎందుకు పెట్టినావు శ్రీరామన్న అని అడిగితే,
ఈ ఇచ్చిన 1 ల్యాక్ని చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న నాయంచెరువు పంచాయతీకి డెవలప్మెంట్కి వాడాలని కూడా నేను పార్టీ వాళ్ళని కోరాను. పార్టీ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. సో చిత్తూరు ప్రజలందరినీ ఓజీ సినిమాని చూసి దాన్ని ఘన విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.
కానీ హిట్టా ఫట్టా అన్న ముచ్చటతోనే అసలు సంబంధమే ఉండదు పవన్ సార్ సినిమాలంటే. అప్పుడైనా అంతే, ఇప్పుడైనా అంతే. వరుసగా 10 సినిమాలు ఫెయిల్ అయినా 11వ సినిమా పాస్ అయితే చాలు అగ్గిపర్వతం బద్దలైనంత అభిమానం చూపెడతారు ఫ్యాన్స్. కానీ ఫస్ట్ నాడు ఫస్ట్ షో ఫ్యాన్స్ అంతా కలిసి ఒక్కతాన టాకీస్లా సినిమా కలిసి చూస్తుంటే ఉంటది చూడు ఆ కీకలు, ఆ కాగితాలు ఇసుడు, అబ్బా సినిమా అర్థమవుడు పక్కకు పెట్టు, ఆ అట్మాస్ఫియర్లో ఉండే కిక్కే వేరప్ప అనిపిస్తుందేమో. ఇక ఓజాస్ గంభీర క్యారెక్టర్లో అవుపడతాడట పవన్ సార్ ఈ ఓజీ సినిమాల. మొత్తం జపాన్ బ్యాక్డ్రాప్ స్టోరీ అట. ఎట్టుంటుందో సినిమా కానీ హిట్ అయితే మాత్రం పవన్ సార్ ఫ్యాన్స్కు దసరా దీపావళి పండుగలను మించిన పండుగే అవుతుండొచ్చు.
ప్యాసింజర్ రైలు బండ్లల్లో అద్దాలు, మగ్గులు, గిలాసలు, సీట్ల కవర్లు, ఇనుప గొలుసులు గిట్లా ఏ దొరుకుతుంది మాయం చేస్తుంటారు కొంతమంది. ఇదివరకు అట్లా మస్తు జరిగేటి, ఇప్పుడు జరంతా తక్కువైనాయి అనే చెప్పాలి. అయితే అసోంటి చిల్లర దొంగతనాలంటే ఏ థర్డ్ క్లాస్ కంపార్ట్మెంట్లను జరిగేటి, కానీ ఏసీ ఫస్ట్ క్లాస్ డబ్బాలలో కూడా జరుగుతున్నాయి అటో వల్ల.
ఫ్రీగా దొరికితే ఫినాయిల్ తాగుదామని చూసే చిల్లర దొంగలంటే జర్రంత పేద బక్కోళ్ళే ఉంటారన్న ఫీలింగ్లో ఉంటారు చాలా మంది. కానీ ఆ ఫీలింగ్ తప్పు అని నిరూపించారు ఈ ప్యాసింజర్లంతా. ఇక చూడు, ఒరిస్సా పూరి సిటీకి వెళ్ళి ఢిల్లీకి తిరిగే పురుషోత్తం ఎక్స్ప్రెస్ ఏసీ ఫస్ట్ క్లాస్లో ప్రయాణం కట్టిన ప్యాసింజర్లట వీళ్ళంతా. పూరిలా జగన్నాథున్నే దర్శనం చేసుకున్నారో ఇంకేడికి పోయిర్రో కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం గుండ్లు కొట్టించారు కదా. ఇక స్టేషన్లో బండి దిగంగానే రైల్వే సిబ్బందికి వీళ్ళ లగేజ్ బ్యాగులను చూసి అనుమానం కొట్టిందట. టీసీ గారిని పిలిపించి వీళ్ళ బ్యాగులలో దాచిపెట్టిన వస్తువులు ఏంటియో చూపెట్టమన్నారు. ఇక చూసుకున్న సామిరంగా వీళ్ళు జర్నీ చేసిన సీట్ల మీద వేసిన తువ్వాలలు, బెడ్ల మీద పరిచిన బెడ్ షీట్లు అన్ని మంచిగా మడతపెట్టి లగేజ్ బ్యాగులలో కుక్కిర్రు. మరి ఎవరన్నా తోటి ప్యాసింజర్లు చూసే చెప్పిర్రో ఏమో గానీ అన్ని బయటికి తీపిచ్చి అడిగితే ఏదో మిస్టేక్లో వచ్చినట్టున్నాయి అని అంటారు ఈ అన్నలు. మిస్టేక్లో వస్తే గీస్తే ఒకటో రెండో బెడ్షీట్లు రావాలి కానీ ఫ్యామిలీ మొత్తానికి సరిపడే బెడ్షీట్లు తువ్వాలలు ఎట్లొస్తాయి అన్న ఇదేమన్నా మాయాబజార్ సినిమానా వాటంతటా అవే వచ్చి బ్యాగులలో బజ్జి ఉంటందుకు అని గట్టిగానే అడిగిండు రైల్వే స్టాఫ్ అన్న. ఏం మాట్లాడాలో తెలియక నీళ్లు నవిలిర్రు అంతా. పాపం గిట్లా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయనట్టుర్రు. లోపల సీసీ కెమెరాలు గిన ఉన్నాయో ఏమో గాని ఎంత బతిలాడినా ఇన్లే, కేసు కేసీ అని గుంటపోయిర్రు. మరి సీట్లు రిజర్వ్ చేసుకున్న వాళ్ళంతా ఆ సీట్లు మాయే అని ఫీల్ అయినట్టు బెడ్ల మీద వరిసిన బెడ్షీట్లు మనకే అనుకున్నట్టుర్రు. పోనీతి ఇడవరాదురేజరా ఈ ఫ్యామిలీ చేసిన పనిని చూసి బాధపడ్డోళ్ళంతా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.